రూపం మార్చుకున్న అంటరానితనం. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ ఆంధ్రజ్యోతి, ఈనాడు, చంద్రబాబు తదితరులు చేసే వికృత చేష్టలు, ముఖ్యంగా వాళ్ళు చూపిస్తున్న వివక్ష. నిన్న పెద్ద ఎత్తున అంబేద్కర్ గారి విగ్రహం ఆవిష్కరణ సభ జరుగుతుంటే కనీసం టీవీలో కూడా, పేపర్లలో కూడా, లేదా వెబ్సైట్లో కూడా రాయలేని స్థితిలో ఈనాడు, ఆంధ్రజ్యోతి ఉన్నాయంటే ఏమనుకోవాలి? ఇది కాదా వివక్ష? ఈ వివక్ష గురించి అనేకం మాట్లాడుకునే ముందు ఒక చిన్న విషయం మీకు చెప్తాను. ఇదే ఆంధ్రజ్యోతి, ఇదే ఈనాడులో, ఇదే చంద్రబాబు నాయుడు గతంలో విజయవాడలో మీరేమిట్లు అంటే మీరేంట్లు అని అడగకుండా ఇల్లు అద్దెకిచ్చే ప్రసక్తి లేదు అని చెప్పి వీళ్ళే రాశారు. అలాంటి కులవాడ అయినటువంటి విజయవాడలో సహజంగానే అంబేద్కర్ లాంటి దళిత వర్గానికి చెందిన ఒక నేతని అంత పెద్ద విగ్రహం పెడితే ఓర్చుకోలేని స్థితి ఖచ్చితంగా తెలుగుదేశంలో ఉంటుంది. తెలుగుదేశాన్ని అభిమానించే ఆంధ్రజ్యోతి, ఈనాడులో ఉంటుంది. అలాగే ఆ పార్టీలో కొంతమంది మంచి వాళ్ళు ఉండొచ్చు, కానీ ఎక్కడ దళితులు, దళిత వర్గాలు లేదా అంబేద్కర్ ఇచ్చినటువంటి రాజ్యాంగం వలన ఫలితం పొందుతున్నటువంటి అన్ని వర్గాల ప్రజలు ఎక్కడ జగన్మోహన్ రెడ్డికి దగ్గరవుతారో అనే ఒక ఏడుపు ఖచ్చితంగా స్పష్టంగా కనపడింది నిన్నటి వార్తల్లో. కాలేజీల్లో బెంచీల్లో ముందు వరుసలోనే వాళ్ళ కులం వాళ్ళే కూర్చోవాలి అని ఎన్నోసార్లు ఎన్నో గొడవలు మనం గతంలో చూసాం, ఇప్పుడు కూడా మనకి తెలుస్తూనే ఉంటుంది. అలాంటి చోట జగన్మోహన్ రెడ్డి అంబేద్కర్ విగ్రహం పెట్టడం అనేది ఒక పెద్ద సాహసం. దీన్ని జీర్ణించుకోలేని చాలామంది విషం చిమ్మటానికే చూస్తూ ఉన్నారు. కాలమే నిర్ణయిస్తుంది ఈ రాష్ట్రానికి ఎవరు మంచి చేస్తున్నారు, ఎవరు రాజ్యాంగాన్ని అమలు చేస్తున్నారు అనేది. Thank you.